ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఐపీఎల్ ప్రారంభం నుంచి చాలా అద్భుతంగా రాణించి ప్లే ఆఫ్ రేసులో దూసుకుపోతుంది సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు. అయితే ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లైన సన్ రైజర్స్ హైదరాబాద్ అందులో ఏడు మ్యాచ్లు గెలిచి పద్నాలుగు పాయింట్లతో ఉంది పాయింట్ల పట్టికలో. అయితే నిన్న కేకేఆర్ వర్సెస్ గుజరాత్ మధ్య మ్యాచ్ జరిగి కేకేఆర్ ఓడిపోతే మాత్రం పద్దెనిమిది పాయింట్లు ఉండేది కేకేఆర్ జట్టుకు. అయితే ఎస్ఆర్హెచ్ ఈజీగా ప్లే ఆఫ్ చేరి పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లో ఉండేది. అది ఎలా అంటే ఎస్ఆర్హెచ్ తర్వాత ఆడబోయే రెండు మ్యాచ్ల్లో భారీ రన్ రేట్తో గెలిస్తే, ఇప్పుడు పద్నాలుగు పాయింట్లు ఉన్న ఎస్ఆర్హెచ్ తర్వాత రెండు మ్యాచ్ల్లో గెలిస్తే పద్దెనిమిది పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఉండేది. ఒక విధంగా చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ కొంపముంచిన వర్షం అనే చెప్పాలి. ఒకవేళ వర్షం రాకుండా మ్యాచ్ జరిగి కేకేఆర్ ఓడిపోతే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో గెలిచి పద్దెనిమిది పాయింట్లతో టాప్ ప్లేస్లో చేరుకునేది. దీంతో ప్లే ఆఫ్ రేస్లో సజీవంగా ఉండేది. దీంతో ఎవరితో సంబంధం లేకుండా డైరెక్ట్గా ప్లే ఆఫ్ చేరుకునేది.